శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మలోకము మొదలుకొని సమస్త లోకములందుండువారు మరల మరల జన్మింతురు, కానీ నన్ను పొందిన వారికి మాత్రము పునర్జన్మ కలుగదు అని కిందటి భాగంలో తెలుసుకున్నాం. బ్రహ్మలోకము వరకున్న సమస్త లోకములు భోగములకు ఐశ్వర్యమునకు నిలయమైనవి, వినాశనము పొందునవి. అందువలన ఐశ్వర్యార్థులు తాము కోరుకున్న లోకాలను పొందినను శాశ్వతమైన ఆ లోకములతో పాటు నాశనమగుదురు. కానీ సర్వజ్ఞుడను సత్య సంకల్పుడను సమస్త లోకముల యొక్క ఉత్పత్తి స్థితి లయములను లీలగా కలవాడను పరమకారుణ్యమూర్తిని సదా ఏకరూపమున ఉండు వాడనగు నా యొక్క స్థానమునకు వినాశమే లేనందువలన నన్ను పొందిన భక్తులకు పునర్జన్మ కలుగదు. బ్రహ్మలోకము వరకున్న లోకములకు, బ్రహ్మాండమున ఉన్న లోకములకు పుట్టుట గిట్టుట కాల వ్యవస్థ అను వాటిని పరమపురుషుడే ఏర్పరిచినట్లు తెలుపుచున్నాడు. బ్రహ్మదేవునికి ఒక పగలు 1000 మహాయుగములు ఉండునని, రాత్రి కూడా అంతే ఉండునని శాస్త్రవేత్తలందురు. మనుష్యులు మొదలుకొని చతుర్ముఖ బ్రహ్మ వరకు ఉండు కాలమును నేను నిర్ణయించి తిని. ఈ విషయము కాలజ్ఞులైన విద్వాంసులకు తెలియును. వారు చతుర్ముఖ బ్రహ్మకు పగలు 4000 యుగములు 1000 మహాయుగములు ఉండుననియో, రాత్రి కూడా ఆ పరిమాణముననే ఉండునని పేర్కొనుచున్నారు. బ్రహ్మదేవుని యొక్క పగలు ప్రారంభమగుచున్నప్పుడు అవ్యక్తము నుండి వ్యక్తములు పుట్టుచున్నవి. అట్లే చతుర్ముఖ బ్రహ్మకు రాత్రి కలిగినప్పుడు ఆ వ్యక్తములన్నీ అవ్యక్తమున విలీనమగుచున్నవి. చతుర్ముఖ బ్రహ్మకు పగలు ఏర్పడుచున్నప్పుడు ముల్లోకములందున్న శరీరములు, ఇంద్రియములు, వాటి విషయములు, భోగస్థాన రూపములు చతుర్ముఖ బ్రహ్మ యొక్క దేహమున ఉన్న అవ్యక్తము నుండి పుట్టుచున్నవి. అట్లే రాత్రి కలుగుచున్నప్పుడు అవ్యక్తావస్థారూపమైన ఆ చతుర్ముఖ బ్రహ్మ యొక్క దేహమున అవి అన్నీయూ విలీనమగుచున్నవి. అర్జున, భూతములన్నీ కర్మాధీనములు కావున స్వతంత్రములు కావు. అవి అన్నీయూ పుట్టుచు రాత్రి ప్రారంభ సమయమున విలీనమగుచున్నవి. అట్లే పగలు ప్రారంభమగునప్పుడు అవి అన్నీయూ జన్మించుచున్నవి.
కర్మాధీనములైన ప్రాణులన్నీ చతుర్ముఖ బ్రహ్మ యొక్క దివస ప్రారంభమున జన్మలనెత్తుచూ రాత్రి ప్రారంభమగునప్పుడు విలీనమై తిరిగి దివసారంభమున జన్మించుచున్నవి. అట్లే 100 సంవత్సరముల అవధి రూపమైన బ్రహ్మదేవుని ఆయుర్దాయము నిండినప్పుడు బ్రహ్మలోక పర్యంతమున్న లోకములు బ్రహ్మదేవుడు కూడా విలీనమగుచున్నాడు. పృథివీ నీటిలో, నీరు అగ్నిలో, ఈ విధంగా అవ్యక్తాక్షరము తమస్సు వరకున్నవి అన్నీయు నాలోనే విలీనమగును. ఈ విధముగా నాకంటే భిన్నమైనది అంతయు కాల వ్యవస్థను అనుసరించి నా నుండి ఏ పుట్టుచు నాయందే నశించుట వలన వాటికి ఉత్పత్తి స్థానము తప్పదు, ఉత్పత్తి నాశనము తప్పదు. అందువలన ఐశ్వర్యార్థులకు పునర్జన్మ తప్పక కలుగును. కానీ నన్ను చేరిన వారికి మాత్రము పునర్జన్మ కలుగదు. అద కైవల్య ప్రాప్తానామపి పునరావృత్తి న విద్యతే ఇత్యాహ. అట్లే ఆత్మసాక్షాత్కారమును పొందిన వారికి కూడా పునర్జన్మ లేదని తెలుపుచున్నాడు. జడప్రకృతి రూపమైన అవ్యక్తము కంటే శ్రేష్టమైన సనాతన అవ్యక్త భావము భూతములన్నీ నశించిపోయినను నశింపదు. పురుషుడు పొందవలసిన వాటిలో అచేతన రూపమైన అవ్యక్తము కంటే ఏకమాత్ర జ్ఞానాకారము వలన పరమశ్రేష్టమైనది, జడ ప్రకృతి కంటే విలక్షణమైనది సనాతనావ్యక్త భావము. ఇది ప్రత్యక్షాది ప్రమాణములచే వ్యక్తము కానందువలన అవ్యక్తము. అందువలన ఈ అవ్యక్తము స్వసంవేద్యము, అసాధారణ స్వరూపము కలది కూడా. ఉత్పత్తి వినాశనములు లేనందువలన ఇది నిత్యము సనాతనము అగుచున్నది. ఈ సనాతన వ్యక్తము ఆకాశము మొదలైన కార్యకారణ సహితమైన భూతములన్నీ నశించినను నశింపదు. అవ్యక్తో అక్షర ఇత్యుక్తః తమాహుః పరమాంగతిం యం ప్రాప్య న నివర్తతే తద్ధామ పరమం మమ.
ఈ అవ్యక్తాక్షరమే ప్రధానంగా సేవింపదగిందని పెద్దలందురు. ఆ అవ్యక్తాక్షరమును చేరుకొన్నవానికి పునర్జన్మ కలుగదు. ఈ అవ్యక్తాక్షరమే నా యొక్క పరమపదము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు ఉపదేశిస్తున్నాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.